మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం గవ్వలపల్లి చౌరస్తాలో పదిహేను రోజుల నుండి మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదు అని మహిళలు ఖాళీ బిందెలతో మెదక్ హైదరాబాద్ ప్రధాన రహదారిపై రాస్తారోకో దిగారు. మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని ప్రజాప్రతినిధులకు పంచాయతీ సెక్రటరీ ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదు అని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పదిహేను రోజుల నుండి నీరు కొనుక్కుని నిత్యావసరాలకు వాడుకుంటున్నామని, వెంటనే మిషన్ భగీరథ నీళ్లు వచ్చేలా చూడాలి అని డిమాండ్ చేశారు. మహిళలు ఆందోళన చేయడంతో అరగంట పాటు ట్రాఫిక్ స్తంభించింది. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య తీరుతుంది అని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు. మహిళలు నీళ్లు రావడం లేదు అని మహిళలు ఖాళీ బిందెలతో మెదక్ హైదరాబాద్ ప్రధాన రహదారిపై రాస్తారోకోకి దిగారు.
ఏం చేయాలి? ఇక్కడ రోడ్డు మీద పెడితే కాదు. ఆల్రెడీ వచ్చింది, పేపర్లు వచ్చింది. ఒకటే ఇగో నువ్వు నిరస నిరసన తెలిపినావు, బయటకు వచ్చి అంతవరకు. అది పెద్దగా చేయొద్దు కదా. అది ఏదైనా ఉంటే మాట్లాడదాం, అంతే కదా.
అరే ఆయనకేం ప్రాబ్లం అవుతుంది, నీకేం ప్రాబ్లం అవుతుంది అని అడుగుతున్నా. ఏం జాబ్ చేస్తావు అడుగు ఆయన.
అవుతుంది రోడ్డు మీదకి పదిహేను రోజుల కోలే ఫోన్లు చేస్తే కూడా సెక్రటరీ లేపుతలేడు, సర్పంచ్ లేపుతలేడు, మాకు ఒక్క ట్యాంకర్ కూడా పంపిస్తలేరు.
నేను రావన్నా మరి? మీరు వచ్చి ఛాయ్ తాగుతారు కదా. ఆయన నీళ్లు లేదు, ఛాయ్ పెడితే వాళ్ళని ఛాయ్ తాగుతారు, తాగుతారు. టిఫిన్ చేసుకొని ఎట్లా చేస్తారు?
పదిహేను రోజుల కోలే మేము నీళ్లు కొనుక్కొని పోసుకుంటున్నాము. ఆ, కొన్న రమ్మన్నా కానీ వాళ్ళు కూడా టా- టైంకి వస్తలేరు.
బంద్ అయినా సరే బిడ్డ, మీరు ఇట్లా అనుకున్నారు.
ఆ.